జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి దివ్య ఆశీస్సులతో డిసెంబర్ 21 నుంచి 31 వరకు కడ్తాల్ కైలాస్పూర్లో జరిగేటటువంటి మహేశ్వర మహాపిరమిడ్ ధ్యాన ప్రాంగణంలో 11 రోజుల పాటు విశ్వశాంతి కోసం జరుగుతున్నటువంటి Patriji ధ్యాన మహాయాగానికి ధ్యాన బంధువులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్క ధ్యాని మీకు తెలిసిన వాళ్ళందరితో ఈ ధ్యానం యొక్క గొప్పతనం గురించి, ఈ పిరమిడ్ శక్తి గురించి, అలాగే శాకాహార శక్తి గురించి చక్కగా ప్రతి ఒక్కరికి మీకు వచ్చిన పాంప్లెట్ల రూపంలో అందరికీ తెలియజేసి అందరినీ చైతన్యపరిచి ఈ గొప్ప ధ్యాన మహాయోగంలో ధ్యానం తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని కూడా అందరిని కూడా పాల్గొనేటట్లుగా ఇది మనందరూ కూడా పెద్ద పండగ. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది దేశ విదేశాల్లో ఉన్నటువంటి ధ్యానులందరూ కూడా ఒకే చోట చేరి అద్భుతమైన సామూహిక ధ్యానం చేసే గొప్ప పండుగ కాబట్టి ఈ అవకాశాన్ని ధ్యాన బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున ఉపయోగించుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటూ, మరి ముఖ్యంగా ఆ ధ్యానం ద్వారా అక్కడ జరిగే 11 రోజుల పాటు సంగీత ధ్యానం, అట్లాగే ఎంతమంది మాస్టర్ల యొక్క అద్భుతమైన విజ్ఞానం, ఆటలు పాటలు, రకరకాల సాంస్కృతిక ప్రదర్శనలు, అదొక కైలాసమే వైకుంఠం అన్నట్లుగా ఈ 11 రోజుల పాటు మంచి శాకాహార విందు పసందైన భోజనాలతో అద్భుతంగా జరిగేటువంటి గొప్ప వేడుక అది. ఈ కార్యక్రమానికి ధ్యాన బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం మన జన్మజన్మల పుణ్యఫలం మిత్రులారా. కాబట్టి ఈ గొప్ప అవకాశాన్ని మరి విశ్వశాంతి కోసం పత్రీజీ గారి దివ్య ఆశీస్సులతో, పిరమిడ్ మాస్టర్ల దివ్య ఆశీస్సులతో జరుగుతున్న గొప్ప యజ్ఞంలో మనందరూ పాల్గొనడం మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ అందరిని కూడా ప్రతి ఒక్కరు కూడా కడ్తాలకు విచ్చేసి ఈ గొప్ప యజ్ఞంలో పాల్గొనాల్సిందిగా పేరు పేరున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఎంత సుదినమో పత్రీజీ దినమో, ధ్యానంతో మిమ్ము చేరుకునే భాగ్యము ఈ చోట లభ్యమాయే ఈ వేళ మాకు. ఎంత సుదినమో పత్రీజీ ఈ దినమో. కనులు నిన్ను పదే పదే చూడగోరుచున్నవి, కరములు వాటంతటవే నీకు మ్రొక్కుచున్నవి, కరములు వాటంతటవే పత్రిజీ నీకు మ్రొక్కుచున్నవి. ఎంత సుదినమో పత్రీజీ ఈ దినమో. నాలుకపై నీ పాటలు నాట్యమాడుచున్నవి, వీణులు ఆ పాటలనే వినగోరుచున్నవి, వీణులు ఆ పాటలనే పత్రిజీ వినగోరుచున్నవి.
ఎంత సుదినమో పత్రీజీ దినమో, ధ్యానంతో మిమ్ము చేరుకునే భాగ్యము ఈ చోట లభ్యమాయే ఈ వేళ మాకు. నాలుకపై నీ పాటలు నాట్యమాడుచున్నవి, వీణులు ఆ పాటలనే వినగోరుచున్నవి, వీణులు ఆ పాటలనే వినగోరుచున్నవి. ఎంత సుదినమో పత్రీజీ దినమో, ధ్యానంతో మిమ్ము చేరుకునే భాగ్యము ఈ చోట లభ్యమాయే ఈ వేళ మాకు. మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు, విడువలేము విడువలేము నీ పాద పద్మాలు, విడువలేము ఎన్నటికీ పత్రిజీ నీ పాద పద్మాలు. ఎంత సుదినమో పత్రీజీ దినమో, ధ్యానంతో మిమ్ము చేరుకునే భాగ్యము ఈ చోట లభ్యమాయే ఈ వేళ మాకు. ఎంత సుదినమో పత్రీజీ ఈ దినమో. Thank you, thank you very much.